హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ స్పైయింగ్ మిళితమైనది మీ కళ్ళ ముందున్నది వివరించడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. ఏమో ప్రారంభం చిన్నదనుకుంటున్నాను, కొనసాగితే చిన్నదో వస్తుందో పెద్దదో వస్తుందో నాకైతే తెలియదు. ఇది నిన్న పల్నాడు పర్యటన, జగన్ పర్యటన నేపథ్యంలో ఆ ఐపీఎస్ ఆఫీసర్లు, ఉన్నతాధికారులు మాట్లాడుతున్న విజువల్స్ చూసిన నేపథ్యంలో ఈ వీడియో మీతో పంచుకుంటున్నానండి. ఆ సదరు ఐపీఎస్ అధికారులు, ఉన్నతాధికారుల ముఖాల్లో ఎంత, కళ్ళల్లో ఎంత తత్తరపాటు, బాడీ లాంగ్వేజ్లో కూడా ఎంతో ఇబ్బంది, ఇరుకు నేరో రోడ్లో వెళ్తున్నప్పుడు ఒక వెహికల్ డ్రైవర్ ఎంత అలర్ట్గా ఉంటాడో, ఎంత టెన్స్ఫుల్గా ఉంటాడో ఆ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల దగ్గర, ఐఏఎస్ లేరనుకుంటాను, ఐపీఎస్ అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళ దగ్గర నాకు కనిపించిందండి. దీన్ని నేను నాతో డీల్ చేస్తున్నప్పుడు ఎదురుగా ఉన్న ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళ పరిస్థితి చూసిన అనుభవంతో కూడా నేను దాన్ని త్వరగా గుర్తుపట్టగలను, స్పష్టంగా కూడా చూడగలను. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, విడవమంటే కప్ప కో పాము కోపం, కరవమంటే కప్ప కోపం అని. ఇదే సామెత వాళ్ళకు వర్తిస్తుందండి. కత్తెరలో పోక చెక్క అంటారే అలాగా, లేదా ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా. మరోసారి ఖచ్చితంగా చెప్పాలంటే అంతే, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. ఇక్కడ కప్పెవరు, పామెవరు? పాము జగనే. ఎందుకంటే మాకు పాము రక్షకుడని కూడా చెప్పుకున్నాను నేను ఇంతకు ముందుటి వీడియోలో. పాము నాగు, నాగేశ్వరుడు. సంతానోత్పత్తికి, వంశాభివృద్ధికి కూడాను నాగేశ్వరుని పూజిస్తాం. నాగేశ్వరుడు శివునికి మాల, విష్ణువుకి పానుపు, పొలంలో ఎలుకలు పట్టుకు తినే రైతు మిత్రుడు. కాబట్టి పాముని పూజిస్తాం. ఎలుక కప్పనైతే అసలు ఇంకెక్కడా లేదు. ఇక్కడ కప్ప చెంబా వర్గమే. మరో పోలికతో చెప్పాలంటే పాము పివిజీ వర్గం, ఎలుక డ్రముజీ, ఎలియాస్, చెంబా వీళ్ళందరి వర్గం. ఎందుకంటే మనకి దండెం మీద ఆరేసిన బట్టల్ని మన మీద ఎలుక వచ్చి కొరికేసి కన్నాలు కన్నాలు పెట్టిపోయి దాక్కుంటుంది. మన ఉల్లిపాయలు కొరికేసి ఏవి బయట ఉన్నా వాటన్నిటిని పైన పెంట వేసి నానా అసహ్యం చేస్తుంది. పట్టుకుందామా అది కలుగులో దూరుతుంది. మన కొంపలోనే దానికి ఇంకో కలుగు పెట్టుకుంటుంది, మన కొంపలో దానికి మరో కొంప, సందట్లో సడేమియాలాగా.